హలో అండి.
మూవీలో Suhas లవ్ లెటర్ ఇచ్చాడు, రియల్ లైఫ్లో ఎవరైనా ఇచ్చారా మీకు?
లేదండి, ఇవ్వలేదు.
All the best.
Thank you.
Suhas గారు ముందుగా,
ఇచ్చే ఉంటారు కానీ మరీ మీడియా ముందు మైక్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూస్తుంటారు, ఎలా చెప్తారండి?
Suhas గారు, సో ముందుగా కొడుకు వచ్చిన వేళ విశేషము సూపర్ హిట్ కొట్టారు.
హాయ్.
మరి సినిమాలో పేరు పెట్టాలనుకున్నప్పుడు తను పద్మాని పెట్టింది.
Thank you.
మరి మీ కొడుకు పేరు ఏం పెట్టారని?
ఆ ఆప్షన్ నేను మా కలర్ ఫోటో డైరెక్టర్ సందీప్కి ఇచ్చానండి. వాడు ఏం పేరు పెడితే అదే.
ఎందుకు?
అంతే, వాడు నన్ను హీరోని చేశాడు కదా, సో నా హీరోగా ఆడి పేరు పెట్టాలి.
సో మేము ఇంతకుముందు ట్రైలర్ లాంచ్లో ఉన్నాం, Suhas హీరో కంటే ఒక మంచి యాక్టర్గా, కమల్ హాసన్ లాంటి గొప్ప యాక్టర్గా పేరు తెచ్చుకోబోతున్నాడు ఇండస్ట్రీలో అని చెప్పి చాలామంది మిమ్మల్ని ప్రశంసిస్తున్నారు. సో ఇందాక ఒక ఆర్టిస్ట్ అన్నారు, సో గుడికి గడికి మధ్యలో అంటే ఒకే నేల ఉంటుంది, చిరంజీవికైనా సుహాస్కైనా ఒకే ఇండస్ట్రీ ఉంది అని చెప్పి.
బాబోయ్. అమ్మో.
సో ఇలాంటి ప్రశంసలు చాలామంది మిమ్మల్ని అవి వింటున్నప్పుడు ఏమనిపిస్తుంది ఒక యాక్టర్గా? సో ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి సో ఎలాంటి కథలు ఎంచుకోవాలనిపిస్తుంటుంది?
అంటే పర్టికులర్గా నేను ఈ కథ కావాలా కథ కావాలని <clears throat> ఎప్పుడూ అనుకోనండి. వచ్చే కథ అది బాగుంటే దానికి ఎలా న్యాయం చేయాలి అన్న దాని మీదే ఉంటాను.
కంగ్రాచులేషన్.
Thanks అన్న. Thank you.
నీ పెర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్ అంటూ బ్రహ్మరథం పడుతున్నారు అందరూ కూడా.
Thank you. Thank you అన్న.
సో అంటే సక్సెస్ వచ్చిన తర్వాత జాగ్రత్తలు చాలా మంది తీసుకుంటారు. వరుసగా హ్యాట్రిక్ కూడా కొట్టారు.
యా,
సో ఇక నుంచి Suhas సినిమాలు ఎలా ఉండబోతున్నాయి?
నేను నెక్స్ట్ ఇప్పుడు రిలీజ్ అయ్యే సినిమాలు కూడా అయిపోయినాయి కొన్ని, ఆల్మోస్ట్ కొన్ని సగం అయినాయి. సో ఇది ఖచ్చితంగా ఆడిద్దనే నమ్మకం ఫస్ట్ నుంచి ఉందన్న. సో దీనికి తగ్గట్టే మిగతా దానికి అదే నా క్యారెక్టర్లో కానీ కథల్లో కానీ వేరే వేరే అనుకునే సెలెక్ట్ చేసి పెట్టుకున్నా అన్న.
అంటే మామూలుగా కెరియర్ బిగినింగ్లో ఒకటి రెండు సినిమాలు ప్యాడింగ్ పెట్టుకుని సపోర్ట్ క్యారెక్టర్ పెట్టుకుని ఇప్పుడు వరుసగా ఈ సినిమాలో కూడా అదర్ క్యారెక్టర్స్ కూడా ఎక్కువ మాట్లాడుకుంటున్నారు బాగా ఎక్కువ మీ క్యారెక్టర్తో పాటు.
అవునవును అవును.
అట్లా 2-3 సినిమాల వరకు చేసుకుంటారు. తర్వాత సోలోగానే ఇంపార్టెన్స్ పెట్టుకుని మిగతా ప్యాడింగ్గా పెట్టుకుని అట్లా చేసుకుంటారు కదా, అలా భవిష్యత్తులో కూడా నీ మారే అవకాశం ఉంటుందా? అంటే
నెక్స్ట్ కొన్ని సినిమాల్లో ఉన్నాయన్న ప్యాడింగ్స్, దానికి తగ్గట్టు కథలకు తగ్గట్టు ఉన్నారు. ఈ కథకి తను ఈ ఫేసెసే కావాలనుకున్నాడు. సో అదే వర్కౌట్ అయింది అనుకుంటున్నాను.
సుహాసే భుజం మీద ఎత్తుకుని Suhas ద్వారా ఈ సినిమా సక్సెస్, సుహాసే ఫుల్గా ఉండేది అని అంటే
లేదన్న, ఈ సినిమాలో శరణ్య నేను
ఈ సినిమాకు పడతారుగా.
ఫర్దర్గా అంటే కంప్లీట్గా నేను ఏమోనన్నా ఆలోచించలేదండి. ఇప్పుడు ఆ కథ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను తప్ప.